రెండు బకెట్ల కాంక్రీట్ మొత్తం పారబోసిన. అసలు మ్యాటర్ అంటే ఈరోజు పెద్ద నా వర్క్ ఏం లేకుండే కానీ పైప్ లైన్ కాస్త బెడ్ అయితే వేసిండు ఒక రెండు బకెట్లు కాంక్రీట్. నేనైతే పొద్దున్న నుంచి ఖాళీగా ఉన్నా, మా వాళ్ళు పొద్దున్న నుంచి కాంక్రీట్ అయితే ఏం వేయలేదు. ఇంకా వాళ్ళు కూడా ఏమంటారు చెప్పేసి నేను ఆరామ్సే రూమ్ లో వెళ్ళి పండుకున్నా. ఇంకా నాకైతే సాయంత్రం నాలుగు గంటలు చెప్పిండ్రు ఒక రెండు బకెట్లు కాంక్రీట్ అయితే మిక్స్ చేసుకొని. అప్పటికి క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది, ఆకాశం మొత్తం నల్లగా అయిపోయింది. ఆ క్లైమేట్ ను చూసి వర్షం బాగానే వచ్చేటట్టు అని చెప్పేసి నేను తొందర బండి అయితే లోడ్ చేసుకున్నా రెండు బకెట్లు. ఇట్లా నేను ఆ రెండు బకెట్లు లోడ్ చేసుకుని లేదు, ఇంకా వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. దాదాపు ఒక అరగంట పైనే వర్షం అయితే మామూలుగా పడలేదు మామ, మస్తు పడ్డది. ఆ వర్షం దెబ్బకు బయట ఏకంగా వరదనే వారుతుంది. అంటే కాంక్రీట్ ఉన్నందుకు బండి తిప్పుతా ఉన్నా పది నిమిషాలకు ఒకసారి. తిప్పకుండా అట్లే పెడితే ఏడ కాంక్రీట్ సెట్ అయిపోతుంది నా భయం, అందుకే తిప్పుతా ఉన్నదని నేనైతే డోర్ ముందు క్లోజ్ చేసుకొని బండిలోనే కూర్చున్నా. ఆ వర్షం దెబ్బ నా బండిలో కూడా మొత్తం ఫాగ్ అయితే వచ్చేసింది, అద్దాలు మొత్తం మంచు పట్టేసింది. ఇంకా కష్టపడి వర్షం అయితే తగ్గిపోయింది మా మొత్తము. పాపం మా కిట్టగాడు అయితే ట్రాక్టర్ లో కూర్చున్నాడు, ఎక్కడ పోలేదు. ఆ వర్షం నాని చలికి అట్లా వణుకుతా ఉన్నాడు. నేనైతే ఇంత కూడా తడలేదు, మొత్తం డోర్లు వేసుకుని ఆరామ్సే ఎచ్చగా లోపల కూర్చున్నా. ఒకసారి వాటర్ చూడండి ఎట్లా అయినావో, పడ్డ అరగంట వర్షానికి అంతగానో వాటర్ అయినాయి. ఈ వర్షం దెబ్బ కాంక్రీట్ వేసిన ప్లేస్ కూడా ఫుల్ గా వాటర్ అయితే ఆగినాయి. ఇక్కడ కాంక్రీట్ అయితే ఏనికి రాదు వాటర్ ఉన్నందుకు. బండిలో ఉన్న కాంక్రీట్ ఏం చేయాలని మా వాళ్ళని అడిగితే ఏం చేస్తా పారబోయి అని చెప్పారు. అందుకని చెప్పి పారబోస్తున్నా వాటర్ ఫుల్ గా బట్టి. లోడింగ్ పాయింట్ మొత్తం చూడడం ఎలా అయిపోయిందో వర్షం దెబ్బకు. సిమెంట్ లారీ కూడా వచ్చింది, సంగం లోడ్ అన్లోడ్ చేసి వర్షం పడుతుంది బండి కూడా పక్కా ఆపేసారు దాన్ని. ఇంకా నేనైతే కాంక్రీట్ మొత్తం పారబోసి డ్రమ్ మొత్తం నీట్ గా కడిగేసి బండి అయితే ఆపేసిన. బండి ఆపే ప్లేస్ కూడా ఫుల్ గా వాటర్ ఉన్నాయి, ఇంకేం చేస్తాం, వేరే ప్లేస్ లేదు కాబట్టి ఆన్ ఆపేసిన బండిని. అప్పటికే వర్షమే తగ్గలేదు, వర్షం ఇంకా చినుకు చినుకు పడుతూనే ఉంది. మళ్ళీ వర్షం పెద్దని చెప్పేసి ఆ వర్షం అలా తడుచుకుంటూ అలా వెళ్ళిపోయిన రూమ్ కి. మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బాయ్.